రేషన్ పంపిణీలో రాగి జావ. ఈ రోజు నుంచి రేషన్ పంపిణీ మొదలు. రేషన్లో రాగి పిండి అయితే పంపిణీ చేస్తున్నారు. రాగి జావ చేసుకోమంటూ రాగి పిండి అయితే పంపిణీ చేస్తుందన్నమాట ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మార్కెట్లో కేజీ నలభై రూపాయలు అయితే ఉంటుంది. ఒక ప్యాకెట్ ఎండియూల ద్వారా పదకొండు రూపాయలకి ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారు. ఎండియు వాహనాల ద్వారా పదకొండు రూపాయలకి అందిస్తున్నారు. ఈ రోజు నుంచి ఉత్తరాంధ్ర, రాయలసీమ జిల్లాలో ప్రయోగాత్మకంగా అమలు అయితే చేయబోతున్నారు అనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్యాకెట్లు అయితే పంపిణీ చేస్తున్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. ఇందులో రాగులు, జొన్నలు కూడా పంపిణీ అయితే చేయబోతున్నారు. అభిరుచులకు అనుగుణంగా రేషన్ మార్పులు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. మారుతున్న కాలానికి అనుగుణంగా ప్రజల్లో జీవనశైలి, ఆహార ఆహార అంటే ఆహారపు అలవాట్లు కూడా మారుతూ ఉన్నాయి. పేద మధ్యతరగతి వర్గాల సైతం ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తున్నారు. తీసుకోవడంలో ఆహారంలో కూడా జాగ్రత్త అయితే తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే సో పౌష్టికాహారం అందించాలనే ఉద్దేశంతో ప్రజెంట్ అయితే రాగిపిండి అయితే పంపిణీ చేస్తున్నామని చెప్తున్నారు. సో ఇది మనకు రేషన్ పంపిణీలో లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.